శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినయమ్మ, తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడి అమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. దసరా మహోత్సవములు శుభ ఆహ్వానం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక, వేదమాత, త్రైలోక్య సంచారిణి, షోడశాక్షరీ మంత్రాధిష్టాన దేవత, చెంపకు చారెడు కన్నులతో చతుర్దశభువన భాండాలను కాచి బ్రోచే చిరునవ్వులతో ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కరుణాలవాల ఆ ఆదిపరాశక్తి. యముడు కోరలు సాచే శరత్కాల వేళ, కాలం మారి రోగాలు చుట్టుముట్టే వేళ ఆ తల్లి అనుగ్రహం కోసం, ఆ అమ్మను ప్రసన్నం చేసుకోవడం కోసం జరిపే ఉత్సవాలు శరన్నవరాత్రి ఉత్సవాలు. బాల్యం దైవత్వానికి గుర్తు. ఆ విషయాన్ని ప్రతీకాత్మకంగా చూపుతూ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు కొలువుతీరనున్నారు. ముక్తావిద్రుమ హేమ నీల ధవళఛయాయై అన్న శ్లోకంలో చెప్పినట్టు ముత్యపు రంగు, ఎరుపు, బంగారు, నీలి, తెలుపు వర్ణాల్లోని వదనాలతో శోభించే వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఎడమచేత మృష్టాన్న పాత్ర ధరించి సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుడి ఆకలి తీర్చిన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు కొలువుతీర్తారు. పంచదశాక్షరీ మంత్రానికి అధిష్టాన దేవత శ్రీ లలితా త్రిపుర సుందరి. అటూ ఇటూ లక్ష్మీ సరస్వతులు వింజామరలు వీస్తుండగా చెరుకుగడ చేతబట్టి శివుని వక్షస్థలంపై ఆసీనయై చిరునవ్వులు చిందించే జగజ్జనని అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. అమ్మవారు వరద అభయ హస్తాలతో శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో కొలువై భక్తులను ఆశీర్వదిస్తుంది. అష్టలక్ష్ముల సంగ్రహమైన శ్రీ మహాలక్ష్మి రూపంలో కొలువై ఉన్న దుర్గమ్మను దర్శిస్తే ఆర్థిక బాధలు ఉండవని ప్రతీతి. దుర్గాదేవి జ్ఞానాధిష్టాన దేవతగా కొలువై ఉంటే ఆ రూపం అపురూపం. అదే శ్రీ సరస్వతీ అలంకారం. కనకదుర్గమ్మ తల్లి జన్మ నక్షత్రంగా భావించే మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక వేదమాత కాచి బ్రోచే చిరునవ్వులతో ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కరుణాలవాల ఆ ఆదిపరాశక్తి శ్రీ దుర్గాదేవి అలంకారం. శ్రీ మహిషాసురమర్దనిగా భక్తులను కరుణించనున్నది. అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఇలా పది రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల చివరి ఘట్టం దశమి నాటి తెప్పోత్సవం. శ్రీ దుర్గామల్లేశ్వరుల కళ్యాణం అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను మేళతాళాలు, కోలాట ప్రదర్శనల నడుమ ఊరేగింపుగా దుర్గాఘాట్ వరకు తీసుకొచ్చి అత్యంత అద్భుతంగా నయనానందకరంగా విద్యుత్ దీపాలతో అలంకరించిన రాయంచనావపై కొలువుదీరుస్తారు. ఆ ఆది దంపతులు త్రిలోక సంచారం జరుపుతున్నారనడానికి ప్రతీకగా కృష్ణానదిలో మూడు వరుసల్లో విహారం చేయిస్తారు. అశేష భక్తవాహిని చూస్తుండగా చల్లటి సాయంత్రం వేళ జరిగే ఈ జలవిహార వైభవం చూసి తీరాల్సిందే కాని వర్ణించడం కాళిదాసాది కవులకైనా సాధ్యపడదు.